హాయ్ ఈ రోజు మరొక సరికొత్త వీడియో అయితే మీ ముందుకు వచ్చాం. అదేమిటంటే game changer trailer, Daaku Maharaj trailer, ఈ రెండిట్లో ఏది బెస్ట్, రెండిట్లో ఉన్న కామన్ స్టోరీ ఏంది, దాని గురించి తెలియజేసే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్, బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మా ఫర్దర్ వీడియోలు మిస్ కాకుండా నోటిఫికేషన్ రూపంలో రిలీజ్ అవుతాయి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయబాకండి. game changer trailer, ముందుగా game changer డైరెక్షన్ ఎవరో మనకు తెలుసు, Shankar, pan India director Shankar. Game changer అయితే ట్రైలర్ గమనిస్తే మనకి ఇది పూర్తి ఫస్ట్ నుంచి మూవీ టీం చెప్పుకొస్తుంది, పూర్తి పొలిటికల్ యాక్షన్ డ్రామా అని చెప్తున్నారు. ఇందులో ram charan రెండు పాత్రలు పోషిస్తున్నారు, రెండు కాదు మూడు. ట్రైలర్ చూస్తున్న మూడు పాత్రలు అనిపిస్తుంది. ఒకటి ఐఏఎస్ పాత్ర, అలాగే ఆ రైతు పాత్ర, పొలిటికల్ లీడర్ పాత్ర, నెక్స్ట్ ఐఏఎస్, మళ్ళీ కాలేజీ లైఫ్లో ఉన్న పాత్ర, ఇలాంటి యువకుడు పాత్ర, తర్వాత పోలీస్ గెటప్లో కూడా మనకు ట్రైలర్లో కనపడ్డాడు.
కూడా
ram charan విభిన్న పాత్రలు పోషిస్తున్నాడు.
మళ్ళా ram charan
అయితే ఇది పూర్తిగా ఈ సినిమాకి మెయిన్ హైలైట్ అప్పన పాత్ర అని చెప్తున్నారు ఫస్ట్ నుంచి మూవీ టీము. అయితే ఈ సినిమాకి ఎక్కువ రామచ్చ సాంగ్ కానీ, తర్వాత జరగండ జరగండ సాంగ్ కానీ, రామచ్చ సాంగ్స్ కానీ, నానా హైనా సాంగ్ కానీ, ఇలా మళ్ళీ ఇంకో పాట రిలీజ్ చేయలేదు.
వచ్చేసాయి. జరగండి.
దాదాపు పాటలన్నీ వండర్ఫుల్గా ఉన్నాయి. పాటలకి 70 కోట్ల దాకా ఖర్చు పెట్టాడు అనమాట. అయితే ట్రైలర్ చూస్తే ఇది పూర్తిగా యాక్షన్ డ్రామా, అంటే పూర్తిగా పొలిటికల్ యాక్షన్ డ్రామా, పక్క కమర్షియల్ సినిమా. ఇది పక్క కమర్షియల్ సినిమాగా Shankar మలిచాడు. Shankar గారు అంత అంటే ఈ సినిమాల కంటే, గతంలో సినిమాల కంటే ఈ సినిమాని పూర్తిగా వైద్యభరితంగా మలిచాడు అనిపిస్తుంది ట్రైలర్ చూస్తే. అయితే ఏంది ఎక్కువ Shankar గారి సినిమా జెంటిల్మెన్, తర్వాత భారతీయుడు, తర్వాత ప్రేమికుడు, ఒకే ఒక్కడు, ఇవన్నీ ఆ సినిమాల కంటే ఈ సినిమా వెరైటీగా ఉంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే డైరెక్ట్ తెలుగు స్ట్రైట్ సినిమా అనమాట Shankar గారిది. బీజం అయితే వండర్ఫుల్గా ఉంది సినిమాకు కూడా. అయితే ఇది ఎందుకంటే ram charan Global star కావడానికి మెయిన్ సినిమా అవబోతుంది అనమాట ఈ సినిమా ట్రైలర్ చూస్తే. సరే, ఈ ట్రైలర్లో కామెడీ ఉంది, మనకి ఫైట్స్ ఉన్నాయి, తర్వాత సాంగ్స్ ఉన్నాయి, అన్ని సంపాలు ఉన్నాయి. ఆ ట్రైలర్లో వచ్చేసి ram charan ఎక్కువ హైలైట్ కూడా చేశాడు. ఒక రకంగా విలన్ని ఎస్జే సూర్యాని ఏమాత్రం తక్కువ చేయలేదు ట్రైలర్లో, ఆ ram charan కూడా ఏమాత్రం తక్కువ చేయలేదు, ఇద్దరిని హైలైట్ చేశాడు. చాలా వండర్ఫుల్గా ఉంది ట్రైలర్లో, ఏది game changer trailer. అయితే Daaku maharaj trailer వచ్చేసి, Daaku maharaj ట్రైలర్లో ఏమాత్రం హీరోని హైలైట్ చేయాల, ఓన్లీ ఒక యాక్షన్ పరంగా ఏదో ఫైట్ చేస్తున్న సీన్లు మాత్రమే ఆ సినిమాల పాటల్లో హైలైట్ Daaku maharaj ట్రైలర్లో హైలైట్ చేశారు. ఈ Daaku maharaj ట్రైలర్ ఏంటంటే ఒక రాజ్యం లేని యువరాజు, రాజ్యంలోని రాజు పాత్ర ఇది. రాజు ప్రజల కోసం ఏ విధంగా పోరాడాడు, అతను అందరూ డాకు అంటారు, అంటే బందిపోటు అంటారు, కాకపోతే నాకు మాత్రం ఆ రాజు అనే ఒక పాప వాయిస్తో చెప్పిస్తారనమాట. అంటే ఒక ట్రైలర్లో కూడా మనకి చూపించారు, ప్రజల్ని విలన్లు ప్రజల్ని ఇంత క్రూరంగా హింసించే సీన్లు, చెప్పింది చేయాలి, చెప్పేది వినాలి, చేసేది చెప్పేది వినాలి, మేము చేయమంది చేయాలి అన్నట్టు మనకి విలన్లతో చూపిస్తారు, చెప్పించారన్నమాట. అంటే ప్రజలను అక్కడ బానిసత్వంగా క్రూరంగా హింసిస్తారు ఏదో ఒక పని చేయమని వాళ్ళ లాభం కోసం. అలాగే అడవుల్లో జంతువుల్ని చంపి స్మగ్లింగ్ చేస్తున్న సీన్లు కూడా మనకి ట్రైలర్లో చూపించారు. అయితే ఈ ట్రైలర్లో 4-5 దాదాపు విలన్లు ఉన్నారు. మరి game changer ట్రైలర్లో ఎస్జే సూర్య మెయిన్ విలన్ కాబోతుండు. అయితే మెయిన్ విలన్ అతనే కావచ్చు, శ్రీకాంత్ కూడా ఒక రకంగా విలనే. ఎక్కువ విలన్ వచ్చేసి ఎస్జే సూర్య చుట్టే సినిమా తిరుగుతుంది అనమాట. ఇక్కడ game changer అయితే ఎస్జే సూర్య అని గేమ్ చేంజర్లో వాళ్ళ నాన్న పాత్ర, అప్పన పాత్ర ఉన్నప్పుడు ఉంటాడు, తర్వాత ఐఏఎస్ అయినప్పుడు కూడా ఉంటాడు అనమాట. ఒకే విలను. మరి ఇక్కడ వచ్చేసి Daaku maharaj ట్రైలర్లో వచ్చేసి ఇద్దరు ముగ్గురు విలన్లు కనపడుతున్నారు మనకి. ఆ బాబీ డియోల్ తర్వాత దసరాలో విలను, అలాగే అఖండ సినిమాలో విలను, ఇలా ముగ్గురు దాకా విలన్లు కనపడుతున్నారు. విలన్లు కూడా విపరీతంగా ఉన్నారు డాకు మహారాజ్లో. గేమ్ చేంజర్లో మటుకు ఒక్కడే ఉన్నారు అనమాట. ఇంకో రకంగా చూసుకుంటే ఈ సాంగ్స్ విపరీతంగా ఉన్నాయి. ఇక్కడ వచ్చే సాంగ్స్ డాకు మహారాజ్లో, ఇది గేమ్ చేంజర్లో సాంగ్స్ వండర్ఫుల్గా ఉన్నాయి. డాకు మహారాజ్లో సాంగ్స్ ఇప్పుడు దాకా వచ్చింది ఆ లబిడి దిబిడి సాంగ్ అంత ఎక్కలేదు జనాలకి. తర్వాత చిన్ని చిన్ని అని చిన్నపిల్లది పాట ఒకటి, సెంటిమెంట్ పాట, అది మన టైటిల్ సాంగు, ఈ మూడు మాత్రం రిలీజ్ అయినాయి. ఈ మూడు మాత్రం రిలీజ్ అయినా సరే ప్రేక్షకులు ఏమాత్రం ఎక్కలేదు అనిపిస్తుంది అనమాట. ఒక రకంగా ప్రమోషన్స్కి చాలా దూరంగా ఉన్నారు అన్నమాట వీళ్ళు. Daaku maharaj ప్రమోషన్ ఇంకా చాలా దూరంగా ఉన్నారు, ప్రమోషన్స్ ఇంకా ఏ మాత్రం మొదలు పెట్టలేదు. అయితే ఈ మెయిన్ ఈ సినిమాలో ఒక రకంగా విలన్ Daaku maharaj ట్రైలర్ వచ్చేసి హీరోని ఏమాత్రం ఎలివేషన్ చేయాల, అంటే హైలైట్ చేయాలి, ఓన్లీ విలన్ని మాత్రం హైలైట్ చేశాడు. ఇక్కడ game changer ట్రైలర్లో హీరోని హైలైట్ చేస్తూ తర్వాత ఎస్జే సూర్యాని కూడా హైలైట్ చేసి ఇద్దరిని సంపాల్లో చూపించాడు. కానీ అలాగే కామెడీ కూడా చూపించాడు. ఏది గేమ్ చేంజర్లో కామెడీ చూపించాడు, డాకు మహారాజులో ఏమాత్రం కామెడీ చూపించలే, డాకు మహారాజులో ఏమాత్రం కామెడీ చూపించలే. మరి గేమ్ చేంజర్లో సెంటిమెంట్ చూపించాడు. ఏది ram charan వాళ్ళ అమ్మ కోసం పోరాడుతూ అమ్మ అమ్మ అని కేకలేసే సీన్లు, తర్వాత చెప్పు పట్టుకొని ఏడ్చే సీన్లు, ఇవన్నీ గేమ్ చేంజర్ ట్రైలర్లో ఉన్నాయి. అంటే సెంటిమెంట్కి ఏమాత్రం కొద్దిలేదు అనిపిస్తుంది. ఆల్రెడీ మనకి చెప్పారు గేమ్ చేంజర్లో ram charan అప్పన పాత్ర తర్వాత ram charan ఏడిపిస్తాడు లాస్ట్లో, మిమ్మల్ని ఖచ్చితంగా కంటతడి పెట్టిస్తాడని మనకు చెప్పారు మూవీ టీం. మరి Daaku maharaj ట్రైలర్లో ఓన్లీ బాలకృష్ణ నాకు తెలిసి ఓవర్మాస్ డైలాగులు యాక్షన్లు మాత్రం ఉంటాయి, కానీ అంత సెంటిమెంట్ పండిస్తాడా లేదనేది సినిమాలో చూడాలి. మరి అట ట్రైలర్లో మాత్రం ఏమాత్రం సెంటిమెంట్ సీన్లు ఏమి మాత్రం మనం చూపించలేదు. ఓన్లీ పాపని అతను ఆడిచ్చేది, అతనికి మధ్య హృదయ అవినాభావ సంబంధం మాత్రం సెంటిమెంట్గా ఉండబోతుందని అనిపిస్తుంది. కామెడీ మాత్రం ఏమాత్రం మనకి గేమ్స్ డాకు మహారాజులో లేదు. ఫైట్స్ పరంగా నాకు తెలిసి Daaku maharaj ఫైట్స్ ఒక మెట్టు ఎక్కుతాయి అనిపిస్తుంది. ఎందుకని game changer ఫైట్స్ కంటే డాకు మహారాజులో ఉన్న ఫైట్స్ ఒక మెట్టు ఎక్కుతాయి అనిపిస్తుంది. ఎందుకంటే అనిపిస్తుంది నాకు కొద్దిగా అంతా. అంటే డైలాగ్స్ వచ్చేసి Daaku maharaj డైలాగులే ఎక్కువ హోప్స్ ఉంటాయి, దీంట్లో వచ్చేసి గేమ్ చేంజర్లో డైలాగులు తక్కువే ఉంటాయి అనిపిస్తుంది. ఎందుకంటే బాలకృష్ణ డైలాగ్ డెలివరీ అందరికి మనకు తెలుసు, తెలుగు స్టేట్స్లో ప్రతి ఒక్క అభిమాని తెలుసు బాలకృష్ణ ఎలా డైలాగ్ చెప్తారో. ఆ డైలాగ్ కింగ్ అనేది ఎవరు అంటే బాలకృష్ణనే. మరి సాంగ్స్ కామెడీలు చేయలేకపోయినా, కామెడీ సినిమాలో లేకపోయినా డైలాగ్స్ సినిమాని అదరగొడతాడు, ఫ్యాన్స్తో విజిలేస్ తెప్పిస్తాడు అని అనిపిస్తుంది. ఏదైనా సరే Daaku maharaj ట్రైలర్లో బాలకృష్ణ అని కొద్దిగా అంతా అభిమానులు నిరాశపరిచాడు. ఏది బాలకృష్ణకి ఏమాత్రం స్కోప్ ఇవ్వకుండా అభిమానులు నిరాశపరిచాడు అని అనిపిస్తుంది. గేమ్ చేంజర్లో ram charan సంపాల్లో చూపించాడు, విలన్ చూపించాడు, సంపాల్లో చూపించాడు, అభిమానులకు ఓవర్ మాస్ అనిపిస్తుంది. ఇది పక్కా కమర్షియల్ సినిమా. Daaku maharaj వచ్చేసి ఒక పక్క డార్క్ షేడ్లో సినిమా అనిపిస్తుంది, డార్క్ షేడ్ మనకు సినిమాలో అనిపిస్తుంది. స్టోరీ పరంగా అయితే నాకు తెలిసి game changer స్టోరీనే కొద్దిగా థ్రిల్లింగ్గా చూస్తారనిపిస్తుంది గేమ్ చేంజర్ ట్రైలర్ని. ఎందుకంటే game changer స్టోరీ ఎందుకంటే పొలిటికల్ పరంగా కాబట్టి, ఐఏఎస్ కలెక్టరు చదువు పరంగా మెసేజ్ కాబట్టి మెసేజ్ కూడా ఇస్తుంటారు. నాకు తెలిసి Shankar గారి సినిమాలో మెసేజ్ ఉంటుంది ఖచ్చితంగా, మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు ఖచ్చితంగా తీస్తాడు కాబట్టి సినిమాలో గేమ్ చేంజర్లో మెసేజ్ ఉంటుంది, డాకు మహారాజులో మెసేజ్ ఉండదు అనిపిస్తుంది. ఎందుకంటే ఓన్లీ బాలకృష్ణ కంపేర్ చేసుకొని సినిమా తీస్తారు. ఇదివరకు బాబీ కొల్లి సినిమాలు రొటీన్ సినిమాలు ఎలా ఉండే, జైలోకేస, తర్వాత పవరు, తర్వాత వెంకీ మామ, రీసెంట్గా వచ్చిన వాల్తేరు వీరయ్య, వీటన్నిటికంటే ఇప్పుడు రొటీన్ కాకుండా వెరైటీగా తీస్తుండు Daaku maharaj. బాబీ కొల్లి వెరైటీగా తీస్తుండు. మరి ఈ విషయంలో సక్సెస్ అవుతాడో ఫెయిల్యూర్ అవుతాడో మరి సినిమా రిలీజ్ అయితే తెలిసింది. Shankar వచ్చేసి ఆ ప్రేమికుడు, జెంటిల్ మ్యాన్ ఇవన్నీ ఉన్నా వీటిని కాదనుకొని వెరైటీగా మళ్ళీ చేస్తుండు. ఇటు ఈ డైరెక్టర్ వెరైటీగా ప్రయోగాలు చేస్తుండు, Shankar కూడా వెరైటీగా ప్రయోగాలు చేస్తుండు. కాకపోతే Shankar పాన్ ఇండియా డైరెక్టర్, ఇక్కడ వచ్చేసి బాబీ కొల్లి. Shankar కి ఖచ్చితంగా game changer సినిమా ఇటు కావాలి. బాబీ కొల్లి మాత్రం డిజాస్టర్ అయినా పర్లేదు, ఎందుకంటే అతను చాలా ఫ్యూచర్ ఉందన్నమాట. Shankar కి ఏంటంటే పాన్ ఇండియా డైరెక్టర్ కాబట్టి ఈ సినిమాని పాన్ ఇండియా లెవెల్లో తీసిండు కాబట్టి ఒక రకంగా Shankar కి ఒక మైల్ రాయి ఎక్కియాలంటే ఈ బేస్ చేసుకొని ఇంకో ఏదో యూనివర్సల్ సినిమా తీసడానికి ప్లానింగ్లో ఉన్నారు కాబట్టి game changer ఖచ్చితంగా Shankar గారికి ఇట్టుపడాలి. ఏదైనా సరే గేమ్ చేంజర్లో హీరోని బాగా డైలాగ్తో చూపించారు. డాకు మహారాజులు ఏమాత్రం హీరోతో డైలాగ్ చూపిలా. ఒక రకంగా అభిమానులు ఒక రకంగా టైలర్లో ఈ రెండు టైలర్లో లాస్ట్ కన్క్లూజన్గా నేను చెప్పేది ఏంటంటే ఈ రెండు టైలర్లో game changer trailer ఒక మెట్టు ఎక్కువనే ఉందని చెప్పొచ్చు. Daaku maharaj trailer నేను ట్రైలర్ పరంగా చెప్తున్నా కానీ సినిమా స్టోరీ పరంగానే సినిమా రిలీజ్ అయితే నాకు తెలిసి డైలాగులు కింగ్ ఆయనే, తన ఫైట్స్లో కింగ్ కూడా ఆయనే. మరి కామెడీ స్టోరీ అనేది స్టోరీ కూడా నాకు తెలిసి ఎక్కువ లైక్ చేసేది గేమ్ చేంజర్ స్టోరీనే ఎక్కువ లైక్ చేస్తారు అనిపిస్తుంది. మరి చూడాలి, ఎందుకంటే ఎక్కువ బడ్జెట్ ఉన్న సినిమా game changer కాబట్టి అట్టని చెప్పట్లేదు. ట్రైలర్లో వచ్చిన దాన్ని బట్టి, ట్రైలర్లో బట్టి, రెండు ట్రైలర్లు బట్టి నేను చెప్తున్నా. Game changer trailer, Daaku Maharaj trailer వీళ్ళల్లో ఎక్కువ హోప్ ఉన్న సినిమా, ఎక్కువ హోప్ ఉన్నది ట్రైలర్లో ఎక్కువ బాగా బాగా పండిన ట్రైలర్ ఏదంటే game changer ట్రైలరే ఒక మెట్టు ఎక్కువ ఉందని చెప్పవచ్చు. కాకపోతే Daaku maharaj trailer బాగోలేదు, అట్లా బాగుంది. కాకపోతే అభిమానులకు ఏ విధంగా కావాలో ఆ విధంగా ఉంది. కానీ బాలకృష్ణ చేత హీరో చేత డైలాగ్ చెప్పిపోవటం కొద్దిగంత అభిమానులకు మైనస్గా చెప్పవచ్చు. అభిమానులు నిరాశపడ్డారు అని చెప్పొచ్చు. ఏదైనా సరే బాలకృష్ణ game changer trailer మాత్రం ఒక రకంగా ఒక మెట్టు ఎక్కువే ఉందని చెప్పొచ్చు. Daaku maharaj trailer ఒక మెట్టు తక్కువ ఉందని చెప్పొచ్చు. ఓకే అండి, నాకైతే ఆ విధంగా అనిపిస్తుంది. మీరు ఏమాత్రం హట్టైనా మాకు సంబంధం లేదు కాబట్టి ఇది మేము చూసిన దాన్ని బట్టి మా అభిప్రాయం కాబట్టి చెప్తున్నాం. మీరు కూడా మీ అభిప్రాయం చెప్పండి. game changer trailer బాగుందా, Daaku maharaj trailer బాగుందా? ట్రైలర్ పరంగా చెప్పండి. కానీ స్టోరీ పరంగా బాలకృష్ణ ఇద్దరు హీరోలు, ఒక ఇద్దరు junior senior actor junior actor అని అలా కాకుండా స్టోరీ ట్రైలర్ పరంగా చెప్పండి. ట్రైలర్లో ఏది ఎక్కువ ఉంది, ఏది బాగా చూపించాడు, ఏది చూపించలేదు అనేది దాన్ని కంపేర్ చేసుకొని ఏ ట్రైలర్ బాగుందో ఆ పరంగా మీరు చెప్పండి. కానీ సినిమాలు రిలీజ్ అయిన తర్వాత ఏ సినిమా బాగుంది, ఏ సినిమా బాగాలేదని తర్వాత వీడియోలో నేను చెప్తాను. సినిమా చూసిన తర్వాత సినిమా పరంగా అయితే చెప్పబాకండి. స్టోరీ ట్రైలర్ పరంగా అయితే మీకు ఏ ట్రైలర్ బాగుంది కామెంట్ చేయండి. రెండు ట్రైలర్ చూసిన వాళ్ళు ఏ ట్రైలర్ బాగుంది కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.